ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Vemulawada ఆలయ ప్రాంగణంలో హిజ్రాల హంగామా, డబ్బులు ఇవ్వలేదని భక్తులపై దాడి. హిజ్రాలు దాడి చేయడంతో భక్తుల ఆవేదన, హిజ్రాల ప్రవర్తనపై అసహనం. గతంలో భక్తులపై హిజ్రాలు ఇదే విధంగా దాడులు చేశారంటూ ఆరోపణ. ఇలాంటి ఘటనల వల్ల ఆలయ ప్రతిష్టపై ప్రభావం చూపుతుందంటూ భక్తులు ఆందోళన. దాడి చేసిన హిజ్రాలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్. కోడె మొక్కులు చెల్లిస్తే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా ప్రసిద్ధిగాంచిన వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి నిత్యం వేలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. అయితే ఈ పవిత్ర క్షేత్రం వద్ద భక్తులకు ఇబ్బందులు కలిగించే సంఘటనలు తరచుగా జరుగుతున్నాయి. తాజాగా ఆలయానికి వచ్చిన భక్తులు హిజ్రాలు మితిమీరిన ప్రవర్తనతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. హిజ్రాలు దౌర్జన్యం చేసి దాడికి దిగడంతో భక్తులు కన్నీటి పర్యంతమయ్యారు. వేములవాడ రాజన్న ఆలయ ప్రాంగణంలో హిజ్రాలు డబ్బులు అడిగితే ఇవ్వలేదనే కోపంతో వారిపై దాడికి దిగారు. భక్తులను అడ్డగించి దౌర్జన్యం చేయడం, కొట్టడం వంటి చర్యలకు పాల్పడడంతో భక్తులు తీవ్ర అసహనం, ఆవేదన వ్యక్తం చేశారు. దేవాలయ ప్రాంతంలో తరచుగా భక్తులపై ఇలాంటి దాడులు చేయడం, బలవంతంగా డబ్బులు వసూలు చేయడంపై హద్దులు దాటుతున్నారు హిజ్రాలంటూ స్థానికులు చెబుతున్నారు. ఇక గతంలో పలుమార్లు హిజ్రాలు భక్తులను బెదిరించి డబ్బులు వసూలు చేశారని, అడిగినంత డబ్బులు ఇవ్వకపోతే దాడి చేశారని కూడా స్థానిక ప్రజలు వాపోయారు. అలాంటి ఘటనలే మళ్లీ మళ్లీ జరగడంతో స్థానికంగా ఇది చర్చనీయాంశంగా మారిపోయింది. ఒక వృద్ధురాలు ఈ దాడి గురించి వివరిస్తూ అడిగిన డబ్బులు ఇవ్వలేదని తన చెంపపై కొట్టారని కన్నీరు పెట్టుకుంది. ఆమె కుటుంబ సభ్యులు జరిగిన దాడిని చూసి ఆవేదన వ్యక్తం చేశారు. తెలుగు రాష్ట్రాల్లో హిజ్రాలు బరితెగిస్తున్నారు. అనేక ప్రాంతాల్లో ఇలా బెదిరింపులకు తిరుగుతున్నారు. ముఖ్యంగా హిజ్రాలు అక్కడికి వచ్చి యాచించడమే కాకుండా డబ్బులు ఇవ్వని వాళ్ళ మీద ఏకంగా దాడి చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ చూస్తే వేములవాడ రాజరాజేశ్వరి ఆలయంలో జరిగినటువంటి ఈ ఉదంతమే కాదు, ఇటీవల చూసాం 2 రోజుల కిందట విజయవాడలో జరిగినటువంటి దారుణం. విజయవాడ ప్రాంతంలో కొంతమంది హిజ్రాలు ఒక మహిళ మీద దాడి చేసి అవమానపరిచారనేటువంటి కారణంతో ఆ మహిళ ఏకంగా ఆత్మహత్య చేసుకొని చనిపోయినటువంటి ఘటన వెలుగు చూసిన తరువాత కొన్ని గంటల్లోనే ఇప్పుడు మళ్ళీ తెలంగాణలోని వేములవాడ రాజరాజేశ్వరి ఆలయంలో ఇప్పుడు మరో ఘటన జరుగుతుంది. హైదరాబాద్తో పాటుగా అనేక ప్రాంతాల్లో కూడా హిజ్రాలు ఇలా యథేచ్ఛగా రెచ్చిపోతూ అడిగినటువంటి వారు డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళని దూషించడం, శపించడం, ఏకంగా వాళ్ళ మీద దాడి చేయడం, గాయపరుచుతున్నటువంటి ఘటనలు కూడా ఇప్పుడు వెలుగు చూస్తున్నాయి. నిజంగా ఈ విషయం మీద పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలి. అలాగే ఎవరైతే సంబంధిత అధికారులు ఉన్నారో వీళ్లకు కౌన్సిలింగ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే రోడ్డు మీదకి వస్తే వీరు ఎంతో వీళ్ళ చేష్టల వల్ల, వీళ్ళు చేస్తున్నటువంటి ఇబ్బందికర పరిస్థితుల వల్ల అటు వాహనదారులు, అదేవిధంగా ఇప్పుడు భక్తులు కూడా ఏకంగా ఈ దాడులకు గురవుతున్నారు. సో మీరేమనుకుంటున్నారు? హిజ్రాలు చేస్తున్నటువంటి ఇలాంటి చేష్టల వల్ల అందరు హిజ్రాలు కాదు, కొందరు ఈ విధంగా డబ్బు కోసం కొంతమందిని ఇబ్బంది పెడుతున్నటువంటి ప్రతి సంఘటన గురించి కూడా ఇప్పుడు సమాజం ఏమనుకుంటుంది? ఎస్, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.